ఆహా, లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకుండా కాకుండా ఇన్ని కష్టములు ఎవరు అనుభవింతురు? ఈ నిర్భాగ్యపు harischandra గతించిన వెనుక మరలా కష్టములకు తావెక్కడ దొరుకునో కదా. రాజ్యవియోగమునకై దుఃఖింపను, మహారణ్యవాసాది ఘోర దుఃఖములన్నీ సంభవించిన గణింపను, కడకటి నీచంబగు ఈ చండాల దాస్యమునకు కూడా పరితపింపను. చేపట్టిన దారి నన్నే పరమదైవంబుగా భావించు నా మూలమున తనకంత లేసి కష్టము సంభవించిన క్షమాగుణ సంపత్తిచే సహించుటయేగాక తన్నొక్కరికి తెగ నమ్ముకుంట నీచంబని నే సంకోచించినప్పుడు నాథ నాథ, సత్య ప్రతిష్టకయ్యునట్టు నీచ కృత్యములు సగౌరవములగునని నాకు ఉత్సాహము కలిగించి నా సత్యదీక్ష కాపాడిన నా అర్ధాంగి లక్ష్మయ్యకు చంద్రమతి దేవి వియోగ దుఃఖము నేనే గతి భరింతును ఈశ్వర. ఆహా, ఆనాడు నా భార్యాపుత్రులను కాలకౌశికునకు విక్రయించినప్పుడు దాసి కదల వెయ్యని ఎప్పారుడు తన తల్లి నడలించినాడని నా లోహితుడు ఓరి మాయమ్మనెక్కడికి కొనిపోయేదవురా అని తలపై నదరినాడని ఆ కాలకౌశికుడు
నీకు రాత సంబెంత హెచ్చడురా.
తలకెక్కనే పొగరు దాసీపుత్ర అంచుల్ సుతుల్ పడద్రోయం.
కొడుకట్లనా వదనము, కొడుకట్లనా వదనము కన్నీళ్ళతో చూచే ఆ కడుపు రూపపు కోత కోయు అది న్యాయము కాకుండగా.
అయ్యయ్యో, ఇట్టి దురవస్థ నుండి సతీసుతులు తప్పింపలేకపోయింది కదా. నాకై కదా, నాకై కదా రారాజు బిడ్డలకు ఇల్లాలు దిక్కుమాలి పరుల కొంపల చాకరి కత్తి ఎల్లాడుట. చిచ్చి కఠినాత్మ harichandra, నీవు నిక్కముగా, నీవు నిక్కముగా, నీవు నిక్కముగా కిరాతులకు జన్మింపవలసిన వాడవు. ఎంత వైపరీత్యము జరిగిన ఎప్పటికైనా శుభములు రాకపోవునాను ధైర్యము కూడా అంతరించినది. బ్రతికి ఉన్నంత వరకు దేవికి ఆదాక్ష దుఃఖము. నాకీ కాటి కాపరి ఉద్యోగం అనుభోక్తములే కదా. అకటకట మందభాగ్యుండనైన నా చిత్తములకు శాంతి ఎప్పటికో. ఆహా, శాంతి కాకేమున్నదిలే.
నారాతన్ పలికే
ఆనాడు నా భార్యాపుత్రుల కాల కౌశకులకు విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని వగచుచుండట ఇది నాకు నానాతన్ పరిపాటి నామతి దురంతంబైన చింతాతిను మానై రాయై వజ్రమై సగుణ ధర్మంబైన చైతన్యలీల నైజంబు త్యజించి నిర్వికృతి మేళం కీళ్ళ నొక్కున్మగిగబోను యోగి మనంబు రీతి, యోగి మనంబు రీతి. అప్పుడే అప్పుడే శాంతి నా చింతకు. ఎక్కడ నుండో దీనారవము శ్రవణ గోచరమగుతున్నది. పాపము ఆ మంద భాగ్యురాలెవరు పోయి చూచరగాక. నాయన లోహిత, నేను మరలా నిన్నెప్పుడు చూడగలుగుతున్న తండ్రి? దాసదాసీ జనంబుల చేతుల నుండి అటుగుడ పెట్ట నీక మిగుల గారాపంబుల పెంచిన నిన్నిట్టి నిష్ఠురతంబుకు దాస్యంబులకు అప్పగించింది కదా. గోరు ముద్దలు తినిపించిన ఈ చేతులతోనే, గోరు ముద్దలు తినిపించిన ఈ చేతులతోనే అతి నీచంబుకు దాస్యంబులకు అప్పగించింది కదా ఈశ్వర. కన్న తండ్రినైనా నేను ఏమని విలపింతును, ఎంతని విలపింతును పరమేశ్వర? నేను బ్రతికియున్నంత కాలము నేను ఈ కష్టములలో ఒకటి తీరవలసినదేనా? ఇక నా జీవితం ఇంతేనా, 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 ఇంతేనా? జీవితమంతా ఇంతేనా, జీవితమంతా ఇంతేనా? బాధలలోన కుచియించుటేనా, బాధలలోన కుచియించుటేనా, జీవితమంతా ఇంతేనా?
కడు సుకుమారి నా జీవితేశ్వరి, కడు సుకుమారి నా జీవితేశ్వరి, ఎందునున్నదో తెలియరాదు. దేవి చంద్రమతి, నీవేమైనావు, ఎందున్నావు? దేవి దేవి దేవి. కడు సుకుమారి నా జీవితేశ్వరి, ఎందునున్నదో తెలియరాదు. నా చిట్టి తండ్రి నా లోహితాశ. లోహిత, నీవెందున్నావు, ఏమైనావు? తండ్రి తండ్రి తండ్రి. నా చిట్టి తండ్రి నా లోహితాశ, ఎందున్నావో ఏమైనావో, ఎందున్నావో ఏమైనావో, జీవితమంతా ఇంతేనా, జీవితమంతా ఇంతేనా, బాధలలోన కృషించుటేనా, బాధలలోన కృషించుటేనా, జీవితమంతా ఇంతేనా. ఈశ్వర పరమేశ్వర నీలకంఠ మహాదేవ, నీకు మా పని ఎలా దయలారు పరమేశ్వర సర్వేశ్వర ఈశ్వర. కడు నీ చల్వగు కాటి కాపరిగా, కడు నీ చల్వగు కాటి కాపరిగా, ఎన్నాళ్ళకనే భరించువాడ. పరమేశ్వర నీలకంఠ మహాదేవ, కడు నీ చల్వగు కాటి కాపరిగా, ఎన్నాళ్ళకనే భరించువాడ, భరింపలేను ఈ ఘోర బాధ. పరమేశ్వర సర్వేశ్వర నీలకంఠ మహాదేవ, భరింపలేను ఈ ఘోర బాధ, ఇకపై మాపై దయరారదేవా, ఇకపై మాపై దయరారదేవా, జీవితమంతా ఇంతేనా, జీవితమంతా ఇంతేనా, బాధలలోన కృషించుటేనా, బాధలలోన కృషించుటేనా, జీవితమంతా ఇంతేనా, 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 ఇంతేనా.